शास्त्र रीतिया राशि నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశి మిత్రులారా మీరు పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం పుస్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకి జన్మించిన మీరు కర్కాటక రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయండి కాస్త చెప్పిన మాట వినరు మీరు నోరు అదుపులో పెట్టుకోరు తప్ప మీలాంటి బంగారు మనుషులు ఇంకొకరు దొరకరు ఆ రెండు మీకంటే గొప్ప వాళ్ళు ఉండారని కూడా చెప్పొచ్చు ఇది కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది కర్కాటక రాశి వారికి సాధారణం కంటే కూడా ఉచ్చ స్థితిలో యోగంగా ఉంది ఈ నెల కూడా చెప్పొచ్చు లగ్నంలో కుజుడు ద్వితీయంలో కేతువు అష్టమంలో రాహు భాగ్యస్థానంలో శని భగవానుడు దశమంలో శుక్రుడు లాభస్థానంలో రవి బుధులు దయ్యంలో ఉన్నాడు అంతర్జాతీయ ప్రయాణానికి సిద్ధం అవ్వండి ఇంటర్నేషనల్ టూర్స్ లేదా ఇంటర్నేషనల్ గా ఉద్యోగానికి వెళ్ళాలనుకుంటున్నారా అది ఇంటర్నేషనల్ గా వ్యాపారానికి సంబంధించి ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా అది ఇవన్నీ కూడా జరగబోతుంది కర్కాటక రాశి నేత కొన్ని మధ్య కాలంలో చాలా ఇబ్బందులు పడ్డారు కదా వాటన్నిటికి పెద్ద స్వస్తి ఇక మీద మీరు సాధించడానికి కోసమే పుట్టారు మీరు కాస్త ట్యూన్ చేసుకోండి మిమ్మల్ని మిమ్మల్ని మీరు మార్చుకొని ట్యూన్ చేసుకుంటే ఇంకా గొప్పగా కనబడతారు కానీ మీరు లో మీరు ఇతరులతో ప్రవర్తన చేస్తుంటే వాళ్ళ మైండ్ లో పెట్టుకొని ఉంటారు కాబట్టి దానికి మీరు మార్పు వచ్చారనే దాన్ని ఈ నెల నుంచి మీరే చూపించబడతారు వ్యాపార ప్రయోజనాల కోసం ప్రయాణాలు చేస్తారు కొత్త వ్యాపారం ప్రారంభించడానికి మంచి మంచి ఐడియాస్ తో వస్తాయి మీకు దీనికోసం ఇన్వెస్టర్స్ రావచ్చు లేదా మీకు ఏదైనా కలిసి రావచ్చు భూమి ద్వారా కలిసి రావచ్చు రియల్ ఎస్టేట్ ద్వారా కలిసి రావచ్చు బంగార ఆభరణాలు కలిసి రావచ్చు ఏ రకంగా చూసినా మీకు వ్యాపారంలో ఉన్న వాళ్ళకి అద్భుతం మీ యొక్క అప్పుల బాధ తొలగుతుంది బ్యాంక్ కానీ చిట్ ఫండ్స్ ద్వారా కానీ ఏదైనా లోన్ ఎక్స్పెక్ట్ చేస్తే అవన్నీ కూడా రాబోతున్నాయి ఏ విధమైనటువంటి ఇల్లీగల్ గా కొంచెం అవి కనబడుతుంది ఇల్లీగల్ అఫైర్స్ కానీ లేదా అసాంఘికమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా జాగ్రత్త పడండి చెయ్యకం లేదు అక్కర్లేదు మనకు ఆ పేరు వచ్చింది కదా దాన్ని మార్చేసుకోవడానికి ప్రయత్నం చేయండి వృత్తి వ్యాపారాలు అద్భుతంగా ఉంటారు ఆదాయం బాగా పెరిగే నిత్యం చేసే వ్యాపారం అద్భుతంగా ఉందని చెప్పొచ్చు ఉద్యోగస్తులకి మీరు కోరుకున్న చోట ప్రమోషన్ తో పాటు ఇంక్రిమెంట్ తో పాటు ప్రభుత్వ ప్రైవేట్ రంగం వారికి అందరికీ కూడా ఇది యోగంగా ఉంటుంది అని చెప్పొచ్చు లేదండి మేము ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నాము అది జాతీయ అంతర్జాతీయ ప్రభుత్వ అన్ని రకాల ఉద్యోగాలు కర్కాటక రాసి వారికి గట్ రెడీ విత్ ఆఫర్ లెటర్స్ కమింగ్ డోర్స్ వెళ్ళకండి అందుకని ఎందుకంటే మీ టైం బాగుంది కాబట్టి డైరెక్ట్ గా మీకు అన్ని వచ్చేస్తాయి ఇంకా భార్యాభర్తల మధ్య సఖ్యత లోపం ఉంటుంది ఆ లోపం తొలగుతుంది ప్రేమికులకి ఇది మంచి సమయం కుటుంబ జీవితంలో చాలా వరకు సంతోషంగా ఉంటుంది మంచి ఒక శుభ కార్యక్రమం చేస్తారు స్థల మార్పిడి వచ్చే అవకాశాలు ఉద్యోగ రీతిలో స్థల మార్పిడి వచ్చే అవకాశాలు ఉంటాయి చిన్న చిన్న సమస్యలు ఉన్నా అవన్నీ కూడా మీరే పరిష్కరించుకోగలరు ఆహార వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి టైం బాగుంది కదా అని చెప్పి విచ్చలవిడిగా తినడం విచ్చలవిడిగా అలవాట్లు చేసుకోవడం దాని ద్వారా ఏమవుతుంది ఆరోగ్యం ఈ ఆరోగ్యం ద్వారా మాత్రం అన్ని మీకు భగవంతుడు ఇచ్చాడు ఆహారం భగ ఆరోగ్యం మాత్రం మీకే ఇచ్చాడు భగవంతుడు మీరు మీ యొక్క నోరు కంట్రోల్ చేసుకుంటే సమాజంలో బాగుంటారు మీ నోరు కంట్రోల్ చేసుకుంటే మీ శరీరం బాగుంటుంది కాబట్టి ఈ రెండు కూడా మీ చేతిలో ఉంటుంది అని కూడా చెప్పొచ్చు కుటుంబంలో అన్నదమ్ముల మధ్య అక్కచెరుల మధ్య ఉన్న సఖ్యత లోపం కూడా తొలగిపోతుంది కోర్టు కేసులన్నీ చక్కగా ఇస్తుంది ఐటీ రంగం వారికి అయితే అద్భుతం అని కూడా చెప్పొచ్చు వివాహం కాని వారికి చెప్పేసాం రాజకీయ నాయకుడికి యోగాని యోగ కాలం జాక్ పాట్ అని చెప్పేసారు అంత అద్భుతమైనటువంటి కాలం అని కూడా చెప్పొచ్చు విద్యార్థులు మీరు మీరు కోరుకున్న చోట విద్యకు వెళ్లే అవకాశాలనే మంచి ఫలితాలు పొందుతారు అదృష్టమైనటువంటి రోజులు రెండు నాలుగు ఆరు పన్నెండు అదృష్ట సంఖ్యలో మూడు ఐదు ఏడు చంద్రాస్తమం బాగుంది అన్నప్పుడు కూడా ఒక చిన్న బ్రేక్ లేకపోతే స్పీడ్గా పోయే బండికి ఒక బ్రేక్ లేకపోతే యాక్సిడెంట్ అవుతుంది కదా అదే విధంగానే మంచి సమయంలో కూడా ఒక చంద్రాస్తమం చంద్రుడు ఆ అష్టమంలో ఆ అష్టమిలో చంద్రుడు కూర్చుంటాడు కాబట్టి చంద్రాస్త్రమం ఉంటారు ఈ చంద్రాస్త్రమం రోజు రెండున్నర రోజులు ఉంటుంది ఎప్పుడైనా పదహారవ తారీఖున మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాల నుండి మొదలు పెడితే పద్దెనిమిదవ తారీఖున సాయంత్రం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు చంద్రాస్త్రమం ఉంటుంది ఈ రెండున్నర రోజులు చాలా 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 జాగ్రత్తగా ఉండి వాహనం నడిపేటప్పుడు సూర్యుడి సంతకాలు ఎవరికి పెట్టకండి సంతకాలు పెట్టండి మంచి ఆలోచించి పెట్టండి ఎవరితో మాట్లాడినా వాగ్వివాదం లేకుండా మాట్లాడండి ఆహారం జాగ్రత్తగా తీసుకోండి ప్రయోజనకరంగా ఉంటుంది మరి ఇవంత బాగున్నప్పుడు నేను పరిహారం చేయాలంటే హండ్రెడ్ పర్సెంట్ పరిహారంది సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం దగ్గరలో ఎక్కడైనా ఉంటే ఆ దేవాలయానికి మంగళవారం వెళ్ళండి శనివారం వెళ్ళండి ఒక పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి అవకాశం ఉంటే పాలాభిషేకం చేయండి మీ ఇంటి ఇలా వేలు కులదైవడు ఉంటారు కదా ఆ దేవత దగ్గరికి వెళ్ళి మీ వయసు ఎంత ఉందో అన్ని సంఖ్యతో నెలకు ఒక్కసారైన దీపం వెలిగించది ఇంకను అతి శక్తివంతమైనటువంటి ఈ కరుంగాలి మాలను ధరించండి ఆరోగ్యం బాగుంటుంది ఐశ్వర్యంగా ఉంటారు అన్ని విధాలుగా విజయం సాధిస్తారు నలభై ఎనిమిది రోజులు పూజ చేసి ఒక ల్యాబ్ టెస్ట్ చేసి అద్భుతమైనటువంటి మాల అందిస్తున్నాను ఇంకను మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా కింద కనబడుతున్న నంబర్ కి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ మాత్రమే చేయాలి కాల్ చేయకండి మా అగ్విని మీకు రిప్లై ఇస్తారు విజయోస్తు చాలా మంది ఈ మధ్యకాలంలో ప్రాచుర్యంలో ఉన్నటువంటి అతి శక్తివంతమైనటువంటి కరంగాలి మాల ఈ కరంగాళి మాల వెస్ట్రన్ ఘాట్స్ లో ఉన్నటువంటి జమ్మి చెట్టులో నుంచి తయారైంది జమ్మి చెట్టు తొంభై రోజులు జమ్మి చెట్టుగా ఉండి తొంభై ఏళ్ల తర్వాత పరివర్తన అయ్యి అది కరుంగాలిగా మారుతుంది నూట నలభై సంవత్సరాలలో దాన్ని పూసగా మార్చి నలభై ఎనిమిది రోజులు పూజ చేసి ల్యాబ్ టెస్ట్ చేసి సిద్ధంగా ఉంటుంది మన దగ్గర ఈ మధ్య గురువారం ఏంటంటే ఇది చాలా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి చాలా తక్కువ ధరలో దొరుకుతున్నాయి అంటే తుమ్మ చక్కెర కూడా పెయిట్టు వేసి ఇచ్చేస్తున్నారు మోసపోకండి మంచి గుర్తింపు ఉన్న చోట పొందండి మరి అక్కడెక్కడో తమిళనాడులో ఒక దేవాలయంలో మాత్రమే ఇది దొరుకుతుంది వారు ఎక్కడ దొరికినా అది అబద్ధం అంటారండి బాగా గుర్తుపెట్టుకొని మీ ఊళ్ళో కూడా ఉందని మీ ఊర్లో కూడా దేవాలయం పూజ చేసుకోవచ్చు కొంతమంది సెలబ్రిటీస్ ఆ దేవాలయంలో పోయి పూజ చేసుకున్నారు కానీ ఆ దేవాలయం వారు తయారు చేయాలి ఇది అన్ని చోట వెస్టర్న్ గాడ్స్లలో దొరికే ఒక మహా వస్తువు అనమాట మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారంలో దేవాలయంలో నలభై రోజులు నలభై ఎనిమిది రోజులు పూజ చేసి చండీ సుదర్శన మంత్రాన్ని దీంట్లో అవబోసం చేసి అందుబాటులో ఉంచాం మరి మాల ధరించేటప్పుడు ఎలా ఉండాలి అనే ఒక ప్రశ్న ఉంటుంది పడుకునేటప్పుడు ఈ మాల ఇప్పేసేయాలండి మధుమాంసాలు తీసుకుంటున్నాము ఈ రోజు అని అనుకుంటే ఆ రోజు వేసుకోవద్దు ఇది దీని యొక్క ప్రాశస్యత ఎంతో అద్భుతమైనటువంటి శక్తి కలది ఈ మాల ధరించడం వల్ల ఏం లాభం ఆరోగ్యం బాగుంటుంది చక్రాస్ యాక్టివేట్ అవుతుంది నర్ల దృష్టి అనేది పోతుంది ఐశ్వర్యాన్ని ఆకర్షింపబడుతుంది ఇంతకంటే మనకి ఇంకేం కావాలి అతి శీఘ్రంగా అనుగ్రహం ఇచ్చే ఫలితాన్ని ఈ మంత్రం మరి మీ దగ్గర కొనుక్కొని వేసేసుకుంటే మేము బాగుపడిపోతామా అనే ఒక ప్రశ్న వెంటనే వస్తుంది కాదట ఇప్పుడు ఈ యొక్క టీవీ ద్వారా నన్ను చూస్తున్నారు కదా ఎలా చూస్తున్నారు శాటిలైట్ ద్వారా మీ యొక్క ఫోన్ లో ఇంటర్నెట్ ద్వారానో లేదా చూస్తున్నారు కదా ఎలా నన్ను చూస్తున్నాడో ఈ మాలకు కూడా ఒక పవర్ కావాలంటే మీకు ఆ మంత్రాన్ని ఇవ్వబడుతుంది ఆ మంత్రాన్ని మాల ఇలా చేతిలో పెట్టుకొని ఉదయం లేవగానే ఆ మంత్రాన్ని జపం చేసుకుంటూ ఎంత పవర్ కావాలో అంత జపం చేయండి ఆ జపం చేసుకున్న తర్వాత ఈ మాలను వేసుకోండి అప్పుడు దీని యొక్క ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది మేము స్వతహాగా పూజ చేసి ఉన్నా కూడా మీరు కూడా దానికి కావాల్సిన జపం చేయాలి ఆ జపం చేస్తేనే దాని ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది వందకు వెయ్యి శాతం ఉంటుంది కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేసేటప్పుడు ఇలా పైన వేసుకోండి ఈ మాలను ఇలా పట్టుకొని కూడా పని చేయండి సాధిస్తారనేదా మీరే చూడండి అంత అద్భుతం ఈ కరంగాళి మాల ఈ కలిలో ఒక అద్భుతమైనటువంటి కల్ప వృక్షం అనుకోండి కావలసిన వారు మన కింద కనబడుతున్న ఈ నెంబర్కి మీ పేరు ఊరు చెయ్యండి దీని ప్రైజ్ అంతా కూడా మీకు చెప్తారు మీకు కొరియర్ ద్వారా ఎక్కడికంటే అక్కడికి పంపిస్తాం విలేజ్లో ఉన్న వాళ్ళకి పోస్టు ద్వారా పంపిస్తాం లేదా భాగ్యనగరం హైదరాబాద్లో ఉన్న వారికి ఒక గంటలోనే మీకు ఆ మాల వచ్చి చేరుతుంది నమస్కారం విజయవస్తువు చంద్రమౌళి వెంకటేష్ శర్మ ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు మందికి మధ్య కొన్ని అపోహలు ఉన్నాయి గ్రహాలు మారడంతో ఏమో అయిపోతుంది అని చెప్పి దాన్ని గా కొంత చెప్పడంతో భయపడుతూ కొంతమంది మాకు కాల్ చేస్తున్నారు కాబట్టి ఇది ఈ సంవత్సరం మాత్రం కొత్తగా మారట్లేదండి గ్రహాలు ఈ యుగం పుట్టినప్పటి నుంచి ఇంకా యుగం అంతరించేంత వరకు గ్రహాలు మారుతూ ఉంటాయి ఒక సు ఒక ఉదాహరణకి ఎక్కువ శాతం నాకు కావాల్సి వచ్చింది సింహరాశి నుంచే వచ్చింది అనుకుందాం ఒక ఉదాహరణకి అది అష్టమ శనిగా అయిపోతే ఏమేమో అయిపోతుంది విడాకులు వచ్చేస్తుందట విడిపోతారట ఆకాల మరణాలట యాక్సిడెంట్లట అని ఇదేంది గురుగారు మాకు భయం వేస్తుంది ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి నూట నలభై కోట్ల మంది భారతీయులు ఉన్నారు ప్రపంచం అంతా కొన్ని కొన్ని కోట్ల మంది ఉన్నారు అందులో నుంచి మనం బైఫికేట్ తీసుకుంటే ఒక్కొక్క రాశి వారు ఇరవై కోట్ల ముప్పై కోట్ల మంది ఉన్నారు ఉన్నారనుకుందాం అది గోచార గ్రహ స్థితియే గోచారం అంటే మీకు చిన్న ఉదాహరణ చెప్పండి చూడండి ఈ భాగ్యనగరం ఎత్తుకుంటాం ఈ భాగ్యనగరంలో ఈరోజు ఈ ఆఫీసు ఇది ఇందులో మనం ఇంతమంది ఉన్నాం ఇంతమందిలో ఒకరికే ఉంటుంది సో ఆ ఒకళ్ళని పెట్టుకుని మొత్తం ప్రపంచం అంతా వచ్చేసింది ఎప్పుడు కూడా ఊహించుకోవద్దు మళ్ళీ చెప్తున్నాను గోచార గ్రహస్థితి ద్వారా వచ్చేది మీ వ్యక్తిగత జీవితానికి ఒక ఇరవై నుంచి ముప్పై శాతం మాత్రమే మీ వ్యక్తిగత జాతకంలో మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ లగ్నాన్ని బట్టి మీ పూర్తి జాతకం వస్తుంది కాబట్టి అన్ని చూసేసి కనబడ్డ ప్రతిదీ చూసేసి పానిక్ అయ్యి మీరు ఇబ్బంది పడడం ఆ కూడా ఇబ్బంది పెట్టడం తప్పు కాబట్టి దయచేసి మిమ్మల్ని మీరు ధైర్యంగా ఉంచుకోండి ఏ గ్రహాలను కూడా మనల్ని ట్యూన్ చేసా కానీ మనల్ని నాశనం చేయదు గ్రహాలన్నీ అనుగ్రహం చేయడానికే కానీ ఇబ్బంది పెట్టడానికి కాదు మనల్ని ట్యూన్ చేయడానికి కోసం మాత్రమే నమస్కారం దిస్ జనరల్